Welcome to J L T V seven news. Yadadri Bhuvanagiri జిల్లా ఆలేరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన బీర్ల ఐలయ్య కురుమా గారికి మంత్రి పదవి దక్కనుందని తెలిసింది. మరో ఆరుగురికి మంత్రి పదవులు ఇచ్చే క్రమంలో ప్రభుత్వ విప్గా కొనసాగుతున్న బీర్ల ఐలయ్య కురుమా పక్కగా మంత్రి పదవి లభిస్తుందని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. ఆరుగురికి మంత్రి పదవులు వచ్చే అవకాశం ఉండడంతో ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఆచితూచి అడుగులు వేస్తున్నారు. త్వరలో మంత్రి పదవులు పూర్తి కానున్న తరుణంలో ఈమారు ముదిరాజ్ కుర్మా సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలకు సముచిత స్థానం కల్పిస్తారని ఊహాగానాలు వెలువడుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల జరిగిన పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో ముదిరాజ్ వర్గానికి చెందిన ఎమ్మెల్యేకు పక్కాగా మంత్రి పదవి ఇస్తామని ప్రకటించారు. రాష్ట్రంలో ఉన్న నలభై లక్షలకు పైగా ఉన్న సామాజిక వర్గానికి చెందిన కురుములకు ఏకైక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కుర్మా మంత్రి పదవి ఇవ్వాలని సీఎంపై ఒత్తిడి పెరిగింది. రాష్ట్రానికి చెందిన కురుమ సంఘ నేతలు, పలు విభాగాల్లో ఉన్న నేతలు, ఆలేరు నియోజకవర్గం అన్ని వర్గాల ప్రజలు ముక్తకంఠంతో ఎమ్మెల్యే ఐలయ్యకు మంత్రి పదవి లభించినట్లయితే అటు కురుమ సామాజిక వర్గానికి, ఇటు యాదాద్రి భువనగిరి జిల్లా ప్రజలకు సముచిత న్యాయం జరుగుతుందని భావిస్తున్నారు. త్వరలో మంత్రివర్గ విస్తరణలో బీర్ల ఐలయ్యకు స్థానం లభించాలని JLTV seven CEO Gavvala Srinivasulu కూడా ఆకాంక్షిస్తున్నారు. Okay, wait and see.
నిన్నెవడు ఏమన్నా నెత్తురు మరుగుతదన్నా, నెత్తుటి బంధాల కన్నా నువ్వు మా ప్రాణ బంధానివి అన్నా, మా గుండెలో ధైర్యం నువ్వే అన్నా, నువ్వుంటే ఏ కష్టం రాదో అన్నా, ఈ గడ్డ వెలిగేదే నీతో అన్నా, నీ జెండే ఎగరాలి ఇక్కడ అన్నా, పగవాడికి ప్రాణ భిక్ష పెట్టే గుణమే నీదే. పిల్ల పిల్ల
ఇవాళ ఎమ్మెల్యే స్థాయికి వచ్చినంటే ముఖ్యంగా మన కురుమ కులం. సైదాపురంలో నేను సర్పంచ్గా నా ప్రస్తావన వచ్చినప్పుడు మా అన్న గతంలో మా పీల శంకర్ ఇప్పుడు సర్పంచ్ గారు రాష్ట్ర నాయకులు కులాన్నంతా ఏకం చేయడానికి పది సంవత్సరాలు పట్టింది.
ఆలేరు పేదల పెద్ద కొడుకువే అన్నో ఇలన్నో, మా మట్టి బిడ్డల కలిదిచ్చిన పేదల పెద్దన్నో, ఆ మూడు రంగుల జెండా దండువ బిర్లా ఐలన్నో, మా కంటి పాపై అండా నిలిసిన సైన్యం నీవన్నో. కాంగ్రెసు సైన్యమా కడు బీదల నేస్తమా, గర్జించిన యుద్ధమా మా గుండెల శబ్దమా, రేవంతన్నో ఆశయాల బాటకును పీఠమా, వస్తావు పేదల నేస్తం ఓ మాయన్నో ఐలన్నో.
ధర్మయుద్ధం నా ఉద్యమము పిరని గెలిచిన సింహానివో, మా పల్లె బతుకుల్లో పండు వెన్నెలై కాసిన ఎన్నెలవో, అన్యాయమను సగగ్గై మండిన పేదోళ్ల యుద్ధానివో, సాయుధ రైతాంగ భూమిలో పుట్టిన పోరాట యోధుడవో, కోమట్రెడ్డన్నలా అండ నీకు ఉన్నది, కొలిసి మొక్కె నరసింహుని దీవెనెంతో ఉన్నది, జనం కొరకు జన్మెత్తిన కార్యదీక్ష పరుడవో, వస్తావు పేదల నేస్తం ఓ మాయన్నో ఐలన్నో, పేద గుండెల ధైర్యం ఓ మా బిర్లా ఐలన్నో.
పేదల నేస్తం ఓ మాయన్న ఐలన్న, పేద గుండెల ధైర్యం ఓ మా బిర్లా ఐలన్న.